హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగాలేను, బాగున్నానని అయితే చెప్పను. ఎందుకంటే ఇంట్లో అంతా వైరల్ ఫీవర్స్ ఉన్నాయన్నమాట. మా హస్బెండ్కి ఫుల్ వైరల్ ఫీవర్ వచ్చేసింది. నాకేమో ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయండి. ఫీవర్ అయితే లేదు కానీ బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే నేను పెసరపప్పును బియ్యం నానబెట్టాను పెసరట్టేద్దామని. నేనైతే గుండు పప్పు తీసుకోలేదండి, మామూలు పప్పు తీసుకున్నాను. పెసరపప్పు వచ్చేసరికి ఒక కప్ అయితే 1.5 కప్పు బియ్యం తీసుకుంటాను. అట్లయితే పిల్లలకు కూడా తొందరగా అరిగిద్ది, బాగుంటుందన్నమాట. మా బాబుకు కూడా అట్లా తినిపిస్తాను. ఇంక ఇక్కడైతే టమాటా కర్రీ చేసేస్తున్నాను. టమాటా కర్రీ అయితే ఈజీగా అయిపోయిద్ది, ముగ్గురు తింటారనమాట. వేరే కర్రీస్ అయితే ఒకళ్ళొకళ్ళు ఒకటి తింటారు, అందుకని ముగ్గురికి సరిపడా ఒకటే కర్రీ చేద్దామని టమాటా కర్రీ చేస్తున్నాను. అయితే ఊర్లో బాగా ఉన్నాయండి ఫీవర్స్, చాలా ఘోరంగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఊర్లలో మాత్రం బాగా బాడీ పెయిన్స్, ఫీవర్స్ ఉన్నాయి. ఇంకా కేసెస్ అయితే బాగా వస్తున్నాయంట, ఫీవర్ కేసెస్. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ పెట్టేస్తున్నాను. అట్లాగే బాయిల్డ్ ఎగ్స్ బాయిల్ చేసుకుందామని చెప్పానని ఎగ్స్ కూడా బాయిల్డ్ పెట్టేస్తున్నాను. నేను ఇట్లా విడిగా పెట్టానండి ఎగ్స్. ఇట్లా 4 విజిల్స్ రప్పించేసేస్తే అవి ఉడికిపోతాయి అన్నమాట. ఎగ్ మునిగేదాకా నీళ్లు పోసుకొని మనము సేమ్ కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అయిపోయిద్ది. నాకెందుకో విడిగా చేత కాదు, అంటే అది ఉడకలేదేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. విడిగా ఎన్ని మినిట్స్ ఉడికించాలి ఏంటి అనేది నాకు తెలీదు. నేనైతే ఇట్లాగే చేసేసుకుంటాను. 4 విజిల్స్ రప్పించేస్తే ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నేనైతే పెసరట్టుకి నానేసుకున్నాను. ఇక్కడైతే మా వారికి ఫుల్ అసలు హెడేక్, బాడీ పెయిన్స్, నోస్ అంతా ముక్కులు పట్టేసినాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ వర్క్ అనేది కొంచెం వర్క్ ఉంటే తను నాకు ఇచ్చారు, నేను చేస్తున్నాను. ఇంకా నేనైతే ఎంటెక్ చేశానండి, కానీ ప్రజెంట్ నేనైతే ఏం జాబ్ చేయట్లేదు. సో ఇదైతే బేసిక్ వర్కే అనమాట, ఈజీగానే ఉంటుంది. సరే నాకు చూపించారు కదా అని చెప్పి నేను చేస్తున్నాను. అప్పుడప్పుడు నేను ఇట్లా హెల్ప్ చేస్తుంటాను మా వారికి. సో ఇక్కడ నేనైతే వర్క్ చేసేస్తున్నాను. కొన్ని టాస్కులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేయాలని చెప్పంటే నాకు చూపించారు, చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసరికి మా బాబు చూడండి నా స్టాండ్ తీసుకొని వాడు బ్లాగ్ చేస్తాడంట. ఓ తెగ ఆడేస్తున్నాడు. ఇంకా బ్లాగ్ చేస్తానని కూర్చున్నాడు, అదేమో తిరుగుతునేసరికి వాడికి అదేదో గేమ్ లాగా ఆడుకుంటున్నాడు. ఇంకా నా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world 1991 అండి. మీకు కనుక నా బ్లాగ్స్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. నేనైతే ప్రతి 2-3 డేస్కి బ్లాగ్ అనేది పెడుతూ ఉంటాను.
ఏ బ్లాగ్ చేస్తున్నావు నువ్వు?
డైలీ పెట్టడానికి అయితే కొంచెం కుదరదండి. వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చుకోవాలంటే బాబున్నాడు కదా, అస్సలు వదలడు అనమాట డైలీ పెట్టడానికి.
నీ ఛానల్ పేరేంటి? డాడీయా?
అందుకని ప్రతి 2-3 డేస్కి ఒకసారి నేను బ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఏం వీడియోలు చేస్తావు నువ్వు?
చూడండి ఎట్లా తిప్పేసి ఆడుతున్నాడో అసలు మా బాబు అయితే. అసలు అదేదో ఇక్కడ చప్పట్లు ఎందుకు కొడుతున్నాడంటే అండి, బిగ్ బాస్ సౌండ్ వస్తుంది కదా కమింగ్ సూన్ అని చెప్పానని, వాడి చిన్నప్పటి నుంచి ఆ సౌండ్ అంటే భలే ఇష్టం అండి. ఆ బిగ్ బాస్ సౌండ్కి చూడ్డు, బిగ్ బాస్ అయితే ఏం చూడ్డు, కానీ ఆ సౌండ్ అంటే మాత్రం వాడికి బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పని అట్లా చప్పట్లు కొడతాడు, అయిపోయిందంట. ఇంక ఇక్కడైతే నేను టీ పెడుతున్నానండి. ఇక్కడ నేనైతే అంత స్పెసిఫిక్ టీ లవర్ని అయితే కాదండి. నేను ఎప్పుడో ఒకసారి 3 డేస్కో 4 డేస్కో ఒకసారి టీ తాగుతాము. నేనైతే కాఫీ లవర్ని అనమాట. డైలీ మాత్రం నైట్ ఈవినింగ్ 6 అప్పుడు కాఫీ తాగుతాను, పొద్దున్నే అయితే తాగను. డైలీ వన్సే తాగుతాను, అది 5:30 6 అప్పుడు తాగుతానండి. హాయిగా ఉంటుంది నాకు. మార్నింగ్ మార్నింగ్ అయితే కాఫీ అస్సలు కానీ పాలు కానీ టీ కానీ ఏం తాగను. నేనైతే మెంతి పౌడర్ తాగుతాను, తెలుసు కదా మీకు అందరికీ. మెంతి నీళ్ళు, రాగి నీళ్ళు తీసుకుంటాను మార్నింగ్ మార్నింగ్ అయితే. కాఫీ అస్సలు తీసుకోను అనమాట. నాకు పొద్దునే అసలు తాగబుద్ధి కాదు కూడా. లేదంటే హాట్ వాటర్ తీసుకుంటాను, జీరా వాటర్ కానీ ఇట్లాంటి ఏదో ఒకటి వాటర్ రూపైనా తీసుకుంటానండి. ఇక్కడైతే టీ పెడుతున్నాను కదా చూడండి, బాగా మరగనిస్తున్నాను. నేనైతే దాల్చిన చెక్క అంటారు కదా, అది వేసుకున్నాను అనమాట టీలో, చాలా బాగుంటుంది టేస్ట్.
అయితే ఇక్కడ నేను టీ పెట్టుకుంటున్నాను కదండి, అది టీ అయితే నేను వెంటనే తాగనమాట. నేను 6 అప్పుడు తాగుతుంటే నేను 5కే టీ పెట్టేస్తాను. ఆ 1 అవర్ అట్లా వదిలేస్తానమాట. ఎందుకంటే అందులో ఉన్న టీ పౌడర్ సారం అంతా బాగా దిగి ఆ టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పని నేను అట్లా చేస్తాను. ఇంకా నేను తాగేటప్పుడేమో ఇట్లా ఓవెన్లో పెట్టేసుకుంటానండి. జస్ట్ నాకు కావాల్సినంత కప్పుకి టీ పోసేసుకొని ఓవెన్లో 1 మినిట్ పెట్టేసుకుంటానమాట. అది హీట్ అయిపోయిద్ది. అయితే నేను టీ పెట్టా కదా, మా వారు టీ వద్దు నాకు పాలు కావాలి అని అంటున్నారు. కరెక్ట్గా నేను తాగే టయానికే వస్తారండి. ఇప్పుడు నేను ఓవెన్లో పెట్టుకున్నాను కదా, నాది మళ్ళీ చల్లారిపోయిద్ది. ముందంతా అడుగుతానమాట, పాలు కానీ ఏమన్నా కావాలా అని చెప్పానని. అప్పటిదాకా చెప్పడు. అప్పుడు తర్వాత నేను తాగేటప్పుడు మాత్రం వస్తారు. ఇంకేం చేస్తాం, మళ్ళీ అది నా కప్పు పక్కన పెట్టేసేసుకొని ఆయనకి పాలు కలిపించేసిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి ఓవెన్లో హీట్ చేసుకొని మళ్ళీ తాగుతాను. ఈ ఓవెన్ అయితే నేను కొని దాదాపు 8 ఇయర్స్ అవుతుందండి. నా మ్యారేజ్ అయిన ఇయర్లో కొన్నాను ఇది ఓవెన్. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా యూస్ఫుల్ అనమాట. నాకు ఏదైనా హాట్ వాటర్ కావాలన్నా, ఇట్లా కాఫీ అయితే నేను రెగ్యులర్గా తాగుతాను కదా కాఫీ 5:30 అప్పుడు ఇట్లాగే ఓవెన్లో పెట్టేసుకుంటానండి. నేను పాలు తెచ్చిన ఎంబడే కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంక ఇట్లా కాఫీ కావాల్సి వచ్చినప్పుడు ఇట్లా కప్పులో పెట్టేసుకొని ఓవెన్లో పెట్టేసుకుంటాను. నాకు తెలుసు మీరు ఏమంటారంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ ఎక్కువ తాగకూడదు అని అంటారు, కానీ అలవాటు అయిపోయిందండి. అంటే పొయ్యి మీద ఒక్కదానికోసం ఏం పెట్టుకుంటాను. మా వారు అంతేం రోజు కాఫీలు టీలు ఆయన ఏం తాగరు. నేను మాత్రం డైలీ ఈవినింగ్ కాఫీ తాగుతానమాట. నేనైతే షుగర్ ఫ్రీ వేసుకుంటున్నానండి. నేను షుగర్ వాడను. నా బ్లాగ్స్ కనుక తెలిసినట్లయితే మీకు తెలుసు, చూసినట్లయితే నేను షుగర్ వాడను అనమాట. నాకు ప్రెగ్నెన్సీలో షుగర్ అటాక్ అయింది కదా, కానీ ఇప్పుడు లేదు. కానీ నాకు అప్పటి నుంచి భయం అండి. ఇంకా నేను అందుకని షుగర్ అవాయిడ్ చేసేసాను ఫుల్గా. ఇదైతే మా వారికి చెప్పాను కదా పాలు అడిగారని చెప్పి, అందుకని చెప్పానని పాలలో షుగర్ వేసి, మా వారు మాత్రం షుగర్ బాగా తింటారు, అందుకని చెప్పానని పాలలో షుగర్ వేసి మళ్ళీ ఓవెన్లో పెట్టేసేసి ఇస్తున్నాను అనమాట. ఒకసారి ప్రీహీట్ చేసేసి ఇస్తున్నాను, సారీ మామూలు హీట్ చేసేసి ఇస్తున్నాను.
అంటే ఓవెన్ వల్ల యూస్ఫుల్ ఏంటంటే అండి, నాకైతే ఆయిల్ ఫుడ్ అనేది కొంచెం తగ్గిద్ది అనమాట. నాకు వడియాలు, అప్పడాలు అట్లాంటివి ఏమన్నా వేయించుకోవాలన్నా నేను ఓవెన్లోనే వేయించుకుంటాను. నా వరకు మాత్రమే అండి, వీళ్ళు తినరనమాట. మా వారికి మా బాబుకి ఓవెన్లో తినరు, వాళ్ళకి అంత టేస్ట్ నచ్చదు. నేను మాత్రం వాళ్ళకి ఆయిల్లోనే వేయిస్తాను. నా వరకు వచ్చేసరికి మాత్రం నాకు కొంచెం ఆయిల్ ఫ్రీ ఉంటే బెటర్ కదా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఓవెన్లోనే వేయించుకుంటాను. ఎప్పటికప్పుడు నేను ఒక 4 అట్లాగా ఓవెన్లో పెట్టేసుకొని వేయించుకుంటాను. నా ముందు వ్లాగ్స్లో చూపించానండి అప్పడాలు అవి ఎట్లా వేయించాలని అనేది. నెక్స్ట్ వ్లాగ్స్లో కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూసారా, కరెక్ట్గా ఫ్రిడ్జ్లో ఉన్న పాలకైతే 1 మినిట్ పెట్టుకోవాలండి. అదే బయట ఉన్న పాలకైతే 30 సెకండ్స్ అనమాట. ఓవెన్ వాడే వాళ్ళకి వాటిని బట్టి చూసుకోవాలి. ఒక్క సెకండ్ ఎక్కువైనా పాలు పొంగిపోతాయి, ఒక్క సెకండ్ తక్కువైనా పాలు కాగవన్నమాట. అట్లాగా ఓవెన్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే ఇంకా స్విచ్ ఆపేసేస్తున్నాను అనమాట. మా వారికి వెళ్ళి పాలు ఇచ్చేస్తున్నాను. ఫుల్ హెడేక్స్, ఫీవర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ అయితే నేను పెసరట్టుకి నానబెట్టాను కదా, కానీ నైట్కి మేము పోసుకోమండి, ఎందుకంటే నానితేనే పిండి బాగుంటుంది. అందుకని నైట్ ఉప్మా చేసేస్తున్నాను. పొద్దున్నేకి పెసరట్టు వేసేస్తాను. అది పెసరట్టు టేస్ట్ పెసరట్టు లాగే ఉండదండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. మనం గుండు పప్పుతో చేయట్లేదు కదా, అది కూడా చాలామంది పెసలు ఎక్కువ వేసుకుంటారు, బియ్యం తక్కువ వేసుకుంటారు. నేను అట్లా కాదు, ఒక గిద్ద పెసరపప్పుకి గిద్దన్నర బియ్యం వేస్తాను. రేషన్ బియ్యం అండి నేను తీసుకుంది. సో టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది, మామూలు అట్టులాగే ఉంటుందండి, మామూలు దోశలాగే. ఎప్పుడు మినపప్పుతో కాకుండా కొంచెం ఇట్లా అనమాట. అది 1 డేకో 1.5 డేకో మాత్రమే వేసుకోండి, ఎక్కువ రోజులకి మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయిపోయింది పెసరపప్పు కాబట్టి. 1.5 డేకి అయితే ఓకేనండి. ఇంక ఇక్కడైతే నేను ఉప్మా చేసేస్తున్నాను. నేను ఉప్మాకైతే కంపల్సరీ వెజిటేబుల్స్ వేసుకుంటానండి. అస్సలు వెజిటేబుల్స్ లేకుండా నేనైతే ఉప్మా అస్సలు తినను. అల్లం కూడా పడాల్సిందే ఉప్మాలోకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఉప్మా వేసుకునేటప్పుడు వెజిటేబుల్స్ వేసుకుంటేనే నాకు బాగా నచ్చిద్దండి. బాగా పోపు పెట్టేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఇక్కడ నేనైతే ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, అల్లం వేసుకున్నాను. అంటే కొంతమంది వెజిటేబుల్స్ వేసుకోరనమాట. మా వారి వాళ్ళ సైడ్ అయితే వెజిటేబుల్స్ వేసుకోరనమాట. ఏదో పెసరపప్పు వేసుకొని బియ్యపు రవ్వ వేసుకొని తింటారు, అట్లా చాలామంది ఉన్నారు. కానీ నాకు ఆ టేస్ట్ నచ్చదండి. నాకైతే వెజిటేబుల్స్ వేసుకుంటేనే ఉప్మా బాగుంటుంది. అంటే ఇది నా ప్రిఫరెన్స్ అనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను హాట్ వాటర్ ఏం పోసుకోవట్లేదండి, నార్మల్ వాటరే పోసుకొని హీట్ చేయిస్తాను. మళ్ళీ నేను సపరేట్గా హాట్ వాటర్ అయితే నేను చాలామందిని చూశానండి, ఎందుకు మళ్ళీ వేరే గిన్నె తీసుకొని వాటర్ పోసేసుకొని మళ్ళీ మరిగిచ్చి అవి తెచ్చి ఇందులో పోస్తారు. మరి నాకైతే తెలీదు. నేనైతే మామూలు వాటర్ పోసేసుకొని పెద్ద మంట పెట్టేసేసుకుంటే అయిపోయిద్ది. మళ్ళీ అదొక పనిలాగా ఉంటుంది నాకు, అదేందో అర్థం కాదు. లేకపోతే తొందరగా అయిపోవాలని అట్లా చేస్తారు, మరి నాకు తెలీదు. ఎంతసేపు పట్టదండి, ఇది కూడా ఒక నిమిషంలో అయిపోయిద్ది. ఎంతసేపు పట్టిద్ది?
ఇంకా పెద్ద మంట పెట్టేసేసామంటే కాగిపోతాయి. ఇంకా ఉప్మా అనేది నేను కుక్కర్లో పెట్టేస్తానండి. ఒక్కోసారి విడిగా చేస్తాను, మ్యాక్సిమం నేను కుక్కర్లోనే పెట్టేస్తాను. 4 విజిల్స్ వచ్చేస్తే అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో పెట్టింది ఒక టేస్ట్గా ఉంటుంది, విడిగా వండింది ఒక టేస్ట్ ఉంటుందండి. నేనైతే కుక్కర్లో పెట్టింది నాకు ఎందుకో టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి ఎందుకు పెద్ద పెద్ద తరిగానంటేనండి, చిన్నవి తరిగితే బాబు పంటికి మీదకి పోతాయి అనమాట. అప్పుడు బాబుకి ఇబ్బంది అయిపోద్ది అని చెప్పానని పచ్చిమిర్చి పెద్ద పెద్ద తరిగి వేస్తున్నాను. బాబు తినేంతవరకు ఇంకా అట్లాగే వేస్తుంటాను. కూరల్లోకి కూడా అంతేనండి, పెద్ద అయ్యే తరిగేస్తున్నాను. మళ్ళీ బాబు పంటి కింద కనుక పడిందంటే ఇంకా తింటమే మానేస్తారు, తెలిసిందే కదా పాపం వాళ్ళు. ఇక నేనైతే బియ్యపు రవ్వ తీసుకుంటున్నానండి. గిద్దకి 2 గిద్దలు నీళ్ళు అనమాట మామూలుగా. ఇంక ఇక్కడ 4 విజిల్స్ తప్పించేస్తానండి, అయిపోయింది ఉప్మా. ఇంకా మనం కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని తినండి, ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఉప్మా, నాకైతే ఉప్మా నచ్చిద్దండి. నేనైతే అంత ఉప్మా తినకుండా ఉండాలి అనే ఫేవరెట్ అయితే కాదు, నాకు అప్పుడప్పుడు ఉప్మా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎప్పుడు దోశలు ఇడ్లీలు తిని తిని బోర్ కొట్టిద్దండి. ఇట్లా తాలింపు వేసుకొని బాగా వెజిటేబుల్స్ వేసుకొని ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా పచ్చడి ఉంటుంది కదా మనకి, అంటే నిలవ ఉండే టమాటా పచ్చడి ఉంటుంది కదా, అది కానీ కారప్పొడి కానీ వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఉప్మాని.
All of you say good morning.
ఇంక ఇక్కడైతే మా బాబు స్కూల్లో అనమాట జరిగింది వీడియో.
Good morning.
వాళ్ళు రోజు Videos పెడతారు, నాకు ఏదైనా నచ్చిన వీడియో ఉంటే మీకు share చేస్తాను.
Tanu say good morning. Good morning. Adya say good morning.
ఇక్కడైతే ఏదో బాల్ ఆట ఆడిపిస్తున్నారు బాబునికి, అందరికీ round table వేసి Ball ఆట ఆడిపిస్తున్నారనమాట.
Varshita say good morning. Jyoti say good morning. Good morning. Good morning everyone. Good morning everyone.
ఆ సెకండ్ కలర్ తను ఉన్నాడు కదండి, తనే మా బాబు అనమాట.
Now we are playing
civil డ్రెస్లో ఉన్నాడు చూడండి, రెడ్ కలర్ షర్ట్లో full hands వేసుకొని, తనే మా బాబు.
ball activity. Now I will pass the ball to Ayan. Take Ayan ball. Give to the Hitesh. Hitesh.
బయటికి చూస్తున్నాడు చూడండి, తన పేరు హితేష్ అండి, తనే మా Babu.
Hitesh. Take the ball. Pass the ball to Devanshi.
Balls pass చేసుకోవాలి, మరి ఎందుకు బయటికి చూస్తున్నాడో నాకు తెలియలేదు, బయటికి చూస్తూ ఉన్నాడు.
Hey Pallavi, take the ball. You pass the ball to Shruti. Shruti. Shruti, pass Varshita. Varshita pass to Adya. Adya, pass to Ghanshyam. Ghanshyam, give me. Give me the ball, not chocolate. I want ball. Next, I will again pass to the Ayan.
మాకు ఇక్కడ full Constructions జరుగుతున్నాయండి మా ఇంటి చుట్టూరు, అందుకని కొంచెం నాయిస్ అనేది మీకు వినిపిస్తుండొచ్చు, సారీ అండి ఫర్ that.
Ayan, give to Hitesh. Take, yes, you take color. Now you again pass. Now you pass.
ఎందుకంటే కన్స్ట్రక్షన్ బాగా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మా ఇంటి పక్కనే సౌండ్స్ వస్తూ ఉన్నాయి. నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ వాళ్ళు అసలు ఆపట్లేదు, సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా మా బాబు వచ్చాడంటే ఇంకా నాకు అసలు వాయిస్ ఓవర్ ఇచ్చుకునే టైమే ఇవ్వడనమాట.
Done. Take the ball,
ఇక్కడైతే బాల్ పాస్ గేమ్ అంట ఆడేస్తున్నారు వీళ్ళు.
Very good. All of you clap.
ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ నెక్స్ట్ డే అండి ఇది. మార్నింగ్ అంటే నేను పిండి రుబ్బాను కదా, ఈ బ్లాగ్లోనే దోశలు ఎలా వస్తున్నాయో చూపిస్తే మీకు తెలిసిద్ది కదా అని చెప్పినట్టు యాడ్ చేశానండి. చూడండి దోశ ఏం తేడా ఉండదు, సేమ్ మామూలు దోశలాగే ఉంటాయి. క్రిస్పీగా ఎంత బాగుందో చూడండి దోశ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే బాగా ఇష్టమే అంటే తింటాడు బాబు అయితే. ఎప్పుడు మినపట్లే కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి. నేనైతే మెంతులు వేయలేదండి ఇందులో, మెంతులు మర్చిపోయాను యాక్చువల్గా వేయడం, కానీ చాలా మెత్తగా వచ్చినాయి అండి. అసలు అవసరం పడలేదు మెంతులు. నేను అనుకున్నాను మెంతులు వేయలేదు ఎట్లా వస్తుందో అనుకున్నాను, మెత్తగా వస్తుందో లేకపోతే గట్టిగా వస్తే కనుక కొంచెం సోడా ఉప్పు కలుపుదాంలే అనుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి, అసలు అవసరం లేదు కూడా మెంతులు, అంత టేస్టీగా ఉంది, మెత్తగా వచ్చింది దోశ. మీకే చూస్తే అర్థమవుతుంది కదా, రోస్ట్కి రోస్ట్ వచ్చింది, మెత్తగా మెత్తగా వచ్చిందనమాట. ఇంకా నేను నెక్స్ట్ డేకి అయితే అట్లా ఇప్పుడైతే నార్మల్ దోశలు వేసేస్తున్నాను కదా, అంటే మా వారికి కొంచెం బాగాలేదని చెప్పని కారపొడి ఏమి వేయట్లేదనమాట, మామూలు దోశలే వేస్తున్నాను. అయితే ఇంకా నెక్స్ట్ డేకి ఉల్లిపాయ కారం వేద్దాంలే అనుకుంటున్నాను, తెలీదు వేస్తానో లేదో. యాక్చువల్గా అయితే ఇడ్లీ తినాలన్నమాట, కానీ ఆయనకి ఇడ్లీ తినబుద్ధి కావట్లేదంట, అందుకని దోశలే వేసేయమన్నారు. ఇంకా ఆ రోజు నైట్ మాత్రం ఇడ్లీ తినేశారు. తినలేకపోతున్నాడండి అస్సలు, బాగా సిక్ అయిపోయారనమాట. ఆఫీస్కి కూడా 2 డేస్ లీవ్ పెట్టేసేసారు. ఇంకా మళ్ళీ వర్క్ ఇస్తే చేయాలి, బాగా ఇంకా సిక్ అయిపోతానని చెప్పానండి 2 డేస్ లీవ్ పెట్టేసేసారు ఆఫీస్కి కూడా. మీ ఇంట్లో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, బాగా వైరల్ ఫీవర్స్ అవి ఉన్నాయంట బయట, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వ్లాగ్స్ అనేవి నేను పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానండి. Thank you friends, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇక్కడైతే నేను చట్నీ వేసేసి మా వారికి ఇచ్చేస్తున్నాను. బయట మా బాబు ఏడ్చేస్తున్నాడండి. ఇంకా నేను ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.